Welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే నా 6th, 7th, 8th వరకు అర్థాలు అన్ని లెసన్స్నే ఉన్నాయి. ఒక 9th class, 10th class అర్థాలు అండ్ గ్రామరు ఇక్కడ పక్కకి ఇచ్చాడు. సో ఈ అర్థాలు 10th వరకు చేసేసుకుందాం. ఓకే, 10th వరకు ఉన్నాయి కాబట్టి ఇది ఒక వీడియో వింటే 10th వరకు అర్థాలు మొత్తం కంప్లీట్ అయిపోతాయి. ఓకే, ఒక 10th class చేసేది ఉంది తెలుగు, తప్పకుండా ఇప్పుడు చేసేస్తానండి. మీరు మాత్రం చూడండి, ఎన్నంటే అన్ని వేస్తున్న వీడియోస్ మీకు టైం ఉన్నప్పుడు తప్పకుండా చూడండి. అండ్ తొందర తొందరగా లైకులు చూడే వేయరు. ఓకే, ఈ అర్థాలు 6వ తరగతి. అంగ్రి కాలు, అంజనం కాటుక, ఎక్కడో ఉన్న వస్తువును కండ్ల ముందు చూపే విద్య. అజ్ఞాతవాసం ఇతరులు గుర్తుపట్టకుండా బ్రతకడం. అడలుకొను ఏడ్చు. అనఘ పాపము లేనివాడ. అనుజుడు తమ్ముడు, ఇగో ఇది కూడా వచ్చింది టెట్టుల. అభినందన మెచ్చుకోలు ప్రోత్సాహం. అభిరతి అపేక్ష కోరిక. ఇవన్నీ నెగ్లెక్ట్ చేయొద్దండి, ఎందుకంటే 5 మార్కులు పద్యానికి 3 మార్కులు 5 మార్కులు ఇస్తున్నాడు, 3 మార్కులు ఇస్తున్నాడు, ప్యాసేజ్ పోతుంది. ఇవన్నీ మొత్తం గ్రామర్ పార్టే వస్తుంది. ఓకేనా? గ్రామర్ పార్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మెథడ్ 6 మార్కులు అయినా ఈ గ్రామర్ పార్ట్ల నుంచి అవి రెండు అవి రెండు అవి రెండు ఇస్తాడు, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. అలాయించు బాధ పెట్టు, తెలుగులో మాత్రం అస్సలే వదులుకోవద్దు. ఇంకా మనం మన సబ్జెక్టు కాబట్టి చిన్నప్పటి నుండి చదువుతున్నాం కాబట్టి అవి మనం ఆరి తేరి ఉండాలండ. అవరజుడు తమ్ముడు, అవశేషము మిగులు. ఆమడ 8 మైళ్ళ దూరం, అబ్బో వంతట ఆమడ దూరం ఉండాలంటారు కదా, 8 మైళ్ళ దూరం. ఇంకితజ్ఞులు ఇతరుల అభిప్రాయాలు తెలుసుకోగలిగిన వారు. ఉదది ఇగో ఇది సముద్రం, ఇది కూడా వచ్చింది, ఇగో ఇది రాసిండు కూడా. ఉరుశక్తి గొప్ప శక్తి. ఏకాయకిన అకస్మాత్తుగా తొందరగా వెంటనే. ఎగడగ పొంగిపోకుండా గర్వపడకుండా. ఎలమి సంతోషం, ఇగో ఇది కూడా వచ్చినాయి కూడా వచ్చే అవకాశం ఉంది ఆన్లైన్ టెస్ట్ కాబట్టి. కందుకము బంతి. కబ్జా దురాక్రమణ తనది కాని వాటిని ఆక్రమించడం. కర్కోటకుడు కఠినమైన వాడు, కర్కోటకుడనే పేరుగల సర్పం. కలిత పొందబడిన, కలిత పొందబడిన. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. కొంచెం 4 మానికల కొలమానం, మానికకు 4 సొలలు, దాదాపు 7.5 కిలోలకు సమానం. మనము మనకు తెలియదు, మనం తెలుగు మీడియమేనా అనుకుంటాం, కొంచెం మనం తెలుగు మీడియమైనా మనకు అర్థాలు అవి తెలియదు అంటే అందరికీ తెలిసిన ఎందుకు ఇస్తాడు, గిట్లనే తెలియని ఇస్తాడు. కృషికుడు రైతు. ఖేదం దుఃఖం ఏడుపు బాధ.
చుడుకులు చూపులు. జమాబంది భూమి శిస్తును సంబంధించిన లెక్కల వివరాలు. జిద్దు మొండి వైఖరి. జర్రే కొంచెం కొద్దిగా. తడయక ఆలస్యం చెయ్యక. తప్తం కాలిన. తరి సమయం. ఇవన్నీ చెప్పినా కానీ ఇవన్నీ ఒకజాలు ఇచ్చిండు కాబట్టి మీకు కూడా ఒక్క వీడియో విన్నారు అంటే 6th నుంచి 10th వరకు అన్నీ అయిపోతాయి అర్థాలు. అట్లా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందని మొత్తం మళ్ళీ చెప్తున్నా. తాకీదు ఆజ్ఞాపత్రం. తాటి జగ్గ తాటి మట్ట. తెరంగులు విధాలు. దుర్గమం వెళ్ళరానటువంటి. నుడుకులు నుడుగులు మాటలు. నెమికించుట వెతికించుట. నెరియాలు నేల పగుళ్ళు. ప్రాచ్యం తూర్పు ప్రాంతం. ఇగో ఇది కూడా ఇచ్చిండు, మొన్న ఇచ్చిండే. పత్తా చిరునామా. పయ్యర గాలి. ఇది కూడా ఇచ్చిండు, ఇంతకుముందు ఇచ్చిండు. పాలికాపు రాసిన వాళ్ళకు గుర్తుంటుంది. పాలికాపు పంట కాపరి. పుడిసెడు సగానికి మడిచిన అరచెయ్యి అంతా చెర. ఇవి స్కూల్లో ఉన్నప్పుడు కానీ, మార్నింగ్ ఈవినింగ్ బ్రేక్ టైమ్స్ కానీ, లంచ్ టైంలో కానీ, మీరు బాసన్లో బోల్లో అవి తోమేటప్పుడు కిచెన్లో కానీ, ఎక్కడికైనా బుక్కులు ఎక్కడైతే అవైలబుల్గా ఉన్నాయో ఇక్కడ అన్నీ ఇవి చూసుకుంటూ కూర్చుంటే, ఇవి వింటే సరిపోతుంది. వీడియో చూడాల్సిన అవసరం కూడా లేదు. వీడియో ఆన్ చేసి ఏదైనా పక్కకు పెట్టుకొని పని చేసుకుంటా వింటే కూడా సరిపోతుంది. పొడగాంచి రూపు చూసి. ప్రాలుమాలి సోమరితనం. బావుట జెండా. మౌఖికము నోటితో చెప్పడం. ఇది కూడా. మారుమనువు ఇంకో పెండ్లి. ఇండ్లకెళ్ళే ఎందుకు వేస్తాడంటే ఇప్పుడు మస్తు వస్తాయి అని అంటే ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆ 10 రోజులు మళ్ళీ తెలుగు అందరికీ కాబట్టి తెలుగు ఇప్పుడు సోషల్ అయితే సోషల్ వాళ్ళకే ఉంటుంది కానీ తెలుగు మాత్రం అందరికీ ఇక సోషల్ వాళ్ళకు, సైన్స్ వాళ్ళకు, మ్యాథ్స్ వాళ్ళకు అందరికి ఉంటుంది కాబట్టి. మాన్య గొప్పదైన. ముదము సంతోషము. మృత్పిండము మట్టి ముద్ద. వినయుడు యవీయసుడు తమ్ముడు, యవీయసుడు తమ్ముడు. యుగ్మము జంట. రిపులు శత్రువులు. రుధిరం రక్తం నెత్తురు. వరిపిడి వరిపొట్టు. విరించి బ్రహ్మ శాన చాలా శీఘ్రం వెంటనే. శ్రావణ భీరతి వినాలనే కోరిక. సంజాయించుట నచ్చజెప్పటం. సుషుప్తి ఒళ్ళు మరిచిన గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం ప్రేరణ. 6వ తరగతులు గన్నున్నాయి. సేతువు వంతెన. సౌధం భవనం మేడ. సౌభ్రత్వం సోదరభావం. ఇగో 7వ తరగతి. అంబరం వస్త్రం బట్ట. అంబలి రాగులు తైదలు పిండితో వండిన ద్రవాహారం. రెండుసార్లు ఇంటి తప్పేం లేదు. అండ కూడా చెప్పినావు మేడం మళ్ళీ ఇంట్లో చెప్తున్నావు అంటే ఇక చెప్తే ఏం లేదు, మరి రివిజన్ అవుతుంది. ఓకేనా? ఇక నాకే కష్టం అనిపించలేదు, ఈయనకి మీకు ఎందుకు కష్టం కదా. ఒక్కసారి ఇను ఏం కాదు. ఇక 9th 10th లేవు కాబట్టి అన్నీ ఒకయాలే వేసేస్తున్నా. అన్నీ ఒకయాల మంచిగా ఇచ్చిండు కాబట్టి. అతివేల చాలా. అద్దకం వస్త్రానికి రంగు వేసే విధానం. అనిశం ఎల్లప్పుడూ. అంగీకం అవయవ సంబంధమైనది. ఆత్మజుడు పుత్రుడు, కొడుకు. ఆపాదమస్తకం పాదం నుండి తలదాకా. ఉపేక్ష అశ్రద్ధ, లెక్క చేయకపోవడం. ఏరి ఎవరి. వండే కాని అటుకాని పక్షాన. కాని అటుకాని పక్షాన వండే. వోరులు ఇతరులు. కంఠీరవం సింగం సింహం. కరి ఏనుగు. ఇగో ఇది కూడా ఇంతకుముందు వచ్చింది. కరి ఏనుగు ఇది ఫస్ట్ వచ్చింది. కళ్ళ అబద్ధం. కొండ్ర దున్నిన పాలు. కోలాటం కోలలు పట్టుకుని ఆడే ఆట. గణించి ఎంచి లెక్కపెట్టి. గహ్వరం గుహ. ఘటించు కలుగు. గోదలు ఎడ్లు. చిద్విలాసం జ్ఞాన ప్రకాశం. చిల్వ పాము. చెలిమి సోపతి స్నేహము. చేవ శక్తి. జడాశయుడు జడమైన మనస్సు కలవాడు. జపమాల జపం చేస్తున్నప్పుడు లెక్క పెట్టే పూసల దండ. జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. డొక్క కడుపు. తస్కరులు దొంగలు. తావి సువాసన. తెహజీబ్ ఉర్దూ సంస్కృతి. దానవుడు తెహజీబ్ అనేది ఉర్దూ వర్డ్ సంస్కృతి. దానవుడు రాక్షసుడు. ద్విజుడు బ్రాహ్మణుడు. తిర్మితి నిర్మాణము. నెలవంక చంద్రవంక. నేర్పులు నైపుణ్యం కలవారు. నేర్పు నైపుణ్యం. పడిశం జలుబు సర్ది. పాషాణం బండ. పెండ్యులం లోలకం. ప్రతిష్ట కీర్తి ప్రసిద్ధి ఖ్యాతి. భంగాలు అలలు. భయద భయాన్ని కలిగించేది. మాగాణం తరిపొలం. మీను చేప. వలసగొలుసు అల్లుకొను. వక్త్రం మొగం ముఖం. వాచవి నోటి రుచి. వాలకం తోక. విపినం అడవి. ఇగో ఇది కూడా వచ్చింది, అడుగుర్రి మీరు రాసి ఉంటే మీకు తెలుస్తుంది. విపినం. వెరుగు భయం బుగులు. శృంగం కొమ్ము. సాంగత్యం సోపతి స్నేహం. సృజన సృష్టి. స్పందన కదలిక. హరిత్తు సింహం. ఇగో ఎనిమిదో తరగతి, ఆరో తరగతి అయిపోయింది, ఏడో తరగతి అయిపోయింది, ఎనిమిదో తరగతి. అంపి పంపి. అగ్గలం అధికం. అడలు భయపడు. అధ్యాత్మము దైవ సంబంధమైన. అరిష్టము కీడు. అర్థి వేడుకొను. వ్యాజము కపటం లేనిది సహజమైనది. అంతకం ఆరాటం. ఆలాపన రాగం తీయుట పాడుట. ఆశ్రితుడు ఆశ్రయం కోరినవాడు. ఇబ్బడి ఎక్కువ. ఇడుములు కష్టాలు తిప్పలు. ఈగి త్యాగం.
ఈ అర్థాలకు బుక్కులు చదివిన అవసరం లేదు, ఎందుకంటే మొత్తం ఒకటే మంచిగా 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి ఇచ్చిండు ఒకటే వీడియోలో కాబట్టి మళ్ళీ బుక్కు అర్థాల కోసం అంటున్నా, అర్థాల కోసం ముట్టే అవసరమే లేదు. ఉత్కృష్టము శ్రేష్టము గొప్పది. ఉద్బోధ సందేశము. ఉభయతారకం ఇద్దరిని తరింపజేసే చేసి తరింపచేసేది, మేలు కలిగించేది. పూతము ఆధారము, ఎరుక తెలుసు. కంటకం ముళ్ళు. కంబలి కొంగడి. కాకావిల వికలం చెల్లాచెదురు. కర్దమం బురద అడుగు. కడిందగా ఎక్కువగా. కపోతము పావురము. క్వానము ఇగో ఇది వచ్చింది. క్వానం శబ్దము, సవ్వడి, చప్పుడు. కామరి శివుడు. కార్చిచ్చు అడవిలో దట్టమైన. ఎట్లా గుర్తుంటే చూడండి వచ్చినాయి. కార్చిచ్చు మంటలు. కేదారం పొలం. ఖగం పక్షి. కలం పాపం. కలం పాపం 2002 వచ్చి 2022లో వచ్చిందట. గట్క గట్క గటక గట్క మొక్కజొన్న రవ్వతో చేసే వంటకం. గిసడ గిడస ఎండిపోవుట, శుష్కించుట. గప్పాలు గొప్పలు బాతలు. గుడము బెల్లం. ఘాతం దెబ్బ. చిందలిపాటు తొందరపాటు. చూతఫలం మామిడిపండు. జమీందారు భూస్వామి. ఠికానా నివాసం. తమ్మి పద్మం తామర పువ్వు. తుల తరాజు తక్కెడ. దందడి తీవ్రము. దక్కు లభించు దొరుకు. దోయిలి దోసిలి. ధర్మువు ధర్మము. దామము నిలయము. నికృష్టము నీచము. నుడువుట చెప్పుట. పరిజనము సేవకులు నౌకర్లు. పాడి న్యాయం. పాదుష రాజు. పుల్లు గడ్డి. ప్రహసితము పెద్ద నవ్వు. ప్రియం ప్రియం ఇష్టం. బండారం ధనాగారం కోశాగారం ఖజానా. భుక్షితుడు ఆకలిగొన్నవాడు. బేరీజు అంచనా. బేరీజు అంచనా లెక్క వివరం. భంగి విధము తీరు. భంజన విరుచు విరుచు. భూతము ప్రాణి పంచభూతాలలో ఒకటి. భూషణం ఆభరణం నగ. మందుడు తెలివి తక్కువవాడు. మహిషం దున్నపోతు. మాన్యులు గౌరవించదగినవారు. మ్యాళం మ్యాళం మేళం. మేచక నల్లని. మొర ముఖం. రాకమాల జ్యోత్స్న పున్నమి నాటి తెల్లని వెన్నెల. లేశం కొంచెం కొద్దిగా. వడుకుడుపులు చేనేత వస్త్రములు. వలపల కుడివైపు. వసించు నివసించు. విఘ్నం ఆటంకం అడ్డంకి. వృశ్చికం తేలు. వెరుచు భయపడు. శీలం నడవడి. శాకం కూర. శీతం చల్లనిది. శ్యేనం డేగ.
సంహరం చంపుట, సంహారం చంపుట. సతతం ఎల్లప్పుడూ. సాలు సంవత్సరము. సురతరువు కల్పవృక్షం. సౌహార్దం స్నేహం సోపతి. హసితాస్యుడు నవ్వు ముఖం కలవాడు. తొమ్మిదవ తరగతి. అంచ హంస. అకుంఠిత మొక్కవోనిది, అడ్డులేనిది. అచ్యుతుడు అచ్యుతుడు నాశనం లేనివాడు. అధోగతి నరకం క్రింద పడటం. అనుజన్ములు తమ్ముండ్లు. అమేయము మితిలేని. అరమర భేదం. అర్మిలి ప్రేమ. అలరుబోడి పుష్పము వంటి స్త్రీ. అవ్యజము కపటం లేనిది, సహజమైనది. అటోపము ఆడంబరము. అహూతము ఆహుతి చెయ్యబడినది. ఆజ్ఞ ఆదేశము. ఎప్పుడు చదివినా కొత్తగానే అనిపిస్తుంది. ఇగో చూడండి, ఆజ్ఞ ఆదేశము. ఇచ్చ కోరిక. ఉదాత్త గొప్పతనము, దానము. వేదమందలి ఊర్ధ్వస్వరము. ఉద్దీప్తము ప్రకాశింపజేయబడింది. ఉన్మూలించు పెల్లగించు. ఎడాటము విషయము. ఎలనాగ యువతి ఎలనాగ. ఉరిమ ఒద్దిక ఒలి. క్రమము కన్యాశుల్కము. కావరము గర్వము. కావుము రక్షించు. కినాంకం చిహ్నం గుర్తు. కృపాణం కత్తి. ఇది అప్పుడు వచ్చింది. కెరడం వ్యంగ్యం. కారెడ్యం. కొట్నం చాకిరి. కొడిమేలు చేపలు పట్టే సాధనాలు. క్రమ్ము వ్యాపించు, చుట్టుకొను, పైబడు. ఖలుడు నీచుడు, క్రూరుడు. గేలి వెక్కిరింపు. చేయువు పని శ్రేష్ఠ. చెలువ స్త్రీ. చెబలువు భుజబలము. చౌటమడుగు నీళ్లు ఇంకని గుంట. జయవెట్టు జేజేలు పలుకు. జలపిడుగు నీటి ఉధృతి వరద. జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. తాలూపు ధరించెడి. తేజి గుర్రం. దిక్కము ఏనుగు గున్న. దొంతులు పేర్చిన కుండలు వరుసలు. దుఃఖర్జునులు బహుళ దురదగల వారు, యుద్ధ పిపాస గలవారు. ధర్మభీరతి ధర్మము నందు ఆసక్తి. ధ్వాంశము కాకి. ధ్వాంశము కాకి. ఎన్ని అర్థాలు ఉన్నాయి చూసిరా. నజాకతు సున్నితమైన. నికృష్టము అధమం నీచం. నిరాట జలక్రీడ. నుడుగు చెప్పు పలుకు. పతగము పక్షి పిట్ట. సరోభాగ్య పదవి ఇతరుల సంపదపై ఆధారపడినవాడు. పర్రెవడు బీటలు వాడటం, పగుళ్ళు వచ్చుడు. పాషండుడు వేదబాహ్యుడు సంసార సంబంధమైన విషయాలతో శాస్త్రాన్ని సమర్థించుకునే వాడు పాషండుడు. పుట్టం వస్త్రం. పెరిమ ప్రేమ. ప్రళయం కల్పాంతం నాశనం. ప్రాకారం ప్రహరీ చుట్టుగోడ. ప్రాచ్యం తూర్పు ప్రాంతము, తూర్పు దేశాల సంబంధమైన.
ప్రోలు పట్టణం. బందెలదొడ్డి బందెలదొడ్డి దొంగతనంగా చేను మేసే పశువులను బంధించే ప్రదేశం. బర్బరత్వము నీచత్వము. బలిపుష్టము కాకి. బహుధా పలు రకాలుగా. బీడ బీడారం విడిది వాసస్థం వాసస్థానం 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 సారీ, నేను ఎట్లా చదివినా మీకు కనిపిస్తూనే ఉంది కదా. వాసస్థానం. బొంది శరీరము. బొబ్బ కేక బొబ్బ బొబ్బ పెట్టి అంటారు కేక లొల్లి. బోకి బోకే చిప్ప. భయకూలిత చిత్తులు భయం చేత చెదిరిన మనసు కలవారు. మగిడి తిరిగి. మర్దన నూరుట చూర్ణము. మరలబడ్డ తిరుగుబడ్డ ఎదురు తిరిగిన. మహిషవాహనుడు యముడు. మార్తుడు శత్రువు. మోతాడు మూకుతాడు పశువులకు వేసేది. మౌకలి కాకి. మృచ్చిలి దొంగిలించి. రక్కాసి వజ్జ రాక్షసుల గురువు. రోయుట అసహ్యించుకొనుట చీదరించుకొనుట. లిబ్బులు సంపద ధనము. లిబ్బి రాశి లిబ్బి దాచిపెట్టుకున్నాడు అంటాడు కదా. <laughs> లేశము కొంచెం. వలువలు వస్త్రాలు బట్టలు. వాగార్థం మాట యొక్క అర్థం. నాయసము కాకి. వాయి నోరు. వాలుగంటి పెద్ద కన్నులు గల స్త్రీ. విద్వత్తు పాండిత్యము. విమతులు శత్రువులు. విసపు మెతరి శివుడు. వెన్నుడు విష్ణువు. వేరువు 1000 మంది. వేసరి విసుగు చెంది. ప్రతినిష్ట నియబద్ధకమైన కార్యంలో నిమగ్నమగుట. శ్రమించు శాంతించు తగ్గు. శృతము వినబడినది. శ్లథనము శిథిలం కావడం. రాగము ఒద్దిక. సాత్వికుడు సాధు స్వభావి. సురకరువలి సురగాలి సురగాడ్పు. సృజించు సృష్టి చేయు కలుగజేయు. సీక్ సింది సుంకారి మన్సూరి ఎల్లోడు కావలికారు విఆర్ఏ. సేక్ సింది సేక్ సింది సుంకారి మన్సూరి మస్కూరి సుంకారి మస్కూరి ఎల్లోడు కావలికార్ విఆర్ఏ. క్షపతి భూమికి భర్త రాజు. క్షితిధరం పర్వతం గుట్ట. కంపల్సరీ చదివిన దాంట్లోకి వెళ్ళి వస్తాయి, ఇంట్లోకెళ్ళే వస్తాయి, ఇంకేటి బుక్లో కాబట్టి మళ్ళీ 6th నుంచి 10th కాబట్టి 10వ తరగతి. ఇక ఇంకా లెసన్ చెప్పలేదు, 10వ తరగతి చెప్తా ఈరోజు లెసను. అంగన అంగన స్త్రీ. అంతరాళం లోపలి భాగం. అపూటం పూర్తిగా. అభిహరించు నెయ్యిని బొట్టు బొట్టుగా వెయ్యడం. అభిస్పితము కోరిక. అర్ఘ్యపాద్యములు పూజ కొరకు కాళ్ళు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్లు. చూసిరా. ఇడుట ఇచ్చుట. ఈవి త్యాగము ఈవి త్యాగము. ఉడుకు నశించు. ఉద్దంక గొప్ప పొడవైన ఎక్కువైన. ఉద్ది జత జట్టు. ఉపస్పర్శ స్నాన ఆచమనాదులు. ఉపహారము అల్పాహారము.
ఉమ్రావులు ఉన్నత వంశీయులైన కళాపోషకులు. ఎచ్చతచ్చులు ఎక్కువ తక్కువలు. ఏరుతార్లు భేదాలు. ఒక్క పచ్చరం ఒకే దుప్పటి అంతా సమానమనే అర్థంలో. వల్లద్దు గ్రహింపద్దు ఇష్టపడదు. ఔదల నడినెత్తి. కందెరుగని కల్మషం లేనివి. 10th క్లాస్లో ఎట్లున్నాయి చూసిరా, అస్సలే మనం గెస్ చేయని, చదవకపోతే తెలియనటువంటివి. కర్దమం బురద అడుగు. తెలియకపోతే చదవకపోతే తెలియనటువంటివి 10th క్లాస్లో ఉన్నాయి. కర్దమం బురద అడుసు. కుటిలవాజి కపట బుద్ధి కలవాడు, మోసగాడు. కుబ్జ మరుగుజ్జు. కృపాణం కత్తి ఖడ్గం. కేలాకూలులు క్రీడా సరస్సులు. గర్జట్టహాసం గంభీరమైన ధ్వని. గరిషె ధ్యానము భద్రపరిచే గది. గవిన్లు గృహలు. గుడిగెలు గుళికలు మందు బిళ్ళలు. గుమ్ములు ధాన్యాన్ని నిల్వ చేసేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు. గోమయం ఆవు పెండ. చతురంతయానం పల్లకి. చిరుతగండు మగ చిరుత. చీరనీకం వస్త్రముల సముదాయం. చేముట్టి చేతి పిడికిలి. జోదులు యోధులు. రెండుసార్లు చూడాలండి నిజంగా, ఒక్కసారి చూస్తే అస్సలే ఒక్కసారి వింటే అర్థం కాదు, అంటే గుర్తుకుండదు అన్నట్టు. డుల్లు పడిపోవు చిక్కుకొను. తాండ్లండ బాధపడుట. తరల చంచలమైన. తావు చోటు జాగ. తిండ్రించు ప్రకాశించు ప్రజ్వలించు మెలిపెట్టు దువ్వు. తెరవ స్త్రీ. అందుకే రివిజన్ అంటారు. రివిజన్ ఇవన్నీ గుర్తుపెట్టుకుంటామా? బైహార్ట్ చేస్తామా? చెయ్యం కాబట్టి రివిజన్ చేస్తాం. 10 సార్లు చూసినాం అనుకుంటే ఒక వీడియో ఒక్కసారి, ఒక్క వీడియో ఒక్కసారి చూస్తే కదా, ఒక్కసారి ఒక్క బుక్ కాదు, 100 బుక్ ఒక్క బుక్కుని 100 సార్లు చదవాలి. 100 బుక్కులు 100 సార్లు కాదు, 100 వీడియోలు 100 సార్లు చూసుడు కాదు, ఒక్క వీడియోని 100 సార్లు చూసిర్రు అనుకో ఇక తిరుగుండదు నిజంగా. ఒక్క బుక్కుని అంటే ఇప్పుడు 100 సార్లు ఒక బుక్కుని చదవాలి కానీ 100 సార్లు 100 బుక్కులు చదివితే రివిజన్ కాదు. ఒక బుక్కుని 100 సార్లు చదివితే ఆ వచ్చిందేమో కరెక్ట్ రాస్తాయి. ఇప్పుడు ఒకటే వీడియో ఉందనుకో, ఈ వీడియోని 100 సార్లు చూసిర్రు అనుకో మీకు తిరుగుంటుంది. కానీ 100 వీడియోలు 100 సార్లు చూసిర్రు అనుకో దానికి రివిజన్ అనరు, అది కూడా పోతుంది ఇది కూడా పోతుంది, ఉన్నది పోతుంది ఉంచుకున్నది పోతుంది. <laughs> అందుకే చెప్తాను, ఇదనే కాదు ఏదైనా సరే 100 సార్లు 100 బుక్కులు చదవద్దు, ఒక బుక్కుని 100 సార్లు చదవాలి. 100 సార్లు 100 వీడియోలు చూడొద్దు, ఒక వీడియోనే 100 సార్లు చూస్తే అది ఆళ్ళకెళ్ళి ఖచ్చితంగా వచ్చేస్తుంది. దంటష్టలు కొరలు కొరపండ్లు. దప్తురము నమోదు పుస్తకము. దుస్తురుమాలు భుజాన వేసుకునే కండువ. దవీయసి దూరమైనది. ద్వాకవాటం ద్వారబంధము తలుపు దర్వాజా. దుర్వహులు భారములు మోసేవి ఎడ్లు. దేవిడి సంపన్నులు నివసించే పెద్ద భవంతి.
దయాయసి నా దయావిసి దయా దవియసి నా దవియసి దూరం కానిది. నిగమాంతము వేదాల చివరన ఉండునది ఉపనిషత్తు వేదాల. నుసలక నుసలక ఆలస్యం చెయ్యక, వ్యతిరేకించక. పసిడి పసిడి చట్టువము బంగారు గరిటె. ప్రకరము సముదాయము. ఒక ఇది వచ్చిందట చూడండి. పాలిపెర గుర్తు చిహ్నము జాడ. పూడువాము పింజర జాతికి చెందిన పాము. పొట్టపతి ఆకలి బాధ. బండ జింకలు గబ్బిలాలు. బాక వాద్య విశేషము. బాసిల్లు ప్రకాశించు. మగ్దూరు నియమము. మచ్చకంటి చేపల వంటి కన్నులు గల స్త్రీ మీనాక్షి. మరలాము సింహం. మానవకుడు బాలుడు పిల్లవాడు. మిత్తి మృత్యువు చావు వడ్డీ. అన్నిటికీ ఒక్కొక్క మార్కే ఉంటుంది. ఏది చదివినా ఒక్కొక్క మార్కే. ఒక్కొక్క లెసన్ నుంచి ఒక్కొక్క మార్కు, రెండు రెండు మార్కులు వస్తాయి. మరి ఇంట్లోకి మొత్తం చదివితే 2-3 మార్కులు వస్తాయి అంటే తప్పలేదు కదా, నెగ్లెక్ట్ చేయొద్దు కదా. ఏ అర్థాలే కదా ఏమవుతుంది అనుకుంటే. ముచ్చెలు చెప్పులు అందరు రాస్తారు. ఇట్లా అర్థాలు కూడా చదువుకున్న వాళ్ళే విన్ అవుతారు. మెరిమైన ఊరేగింపు. మోతబరి రైతు, ధనిక రైతు. మోతబరి, ఓ మోతబరి ఎత్తండి అంటాం కదా. రివాజు సాంప్రదాయము. రొంపి బురద. లాగెత్తు పరిగెత్తు. వక్త్రము వక్తము ముఖము. ఇగో ఇది కూడా వచ్చింది. వర్ణి బ్రహ్మచారి. వాంపురము జలప్రవాహము. వాజ్రేయ వజ్రతుల్యమైన. విప్రగృహము బ్రాహ్మణుల ఇల్లు. విభావలి కాంతుల వరస. వైభాతికము ప్రాంతకాలానికి సంబంధించినది. చక్రధనస్సు సింగిడి ఇంద్రధనస్సు. శిలోంచ ప్రకములు శిలాప్రకములు పొలాల్లో రాలిన కంకుల గింజలను ఏరుకొని బతికేవాళ్ళు. సుశీర శిలోంచ ప్రకములు అంటే ఒకసారి చదివితే గుర్తుంటాయి, అస్సలు గుర్తుంటాయి. రోళ్ళ దగ్గర చెదిరిపడ్డ బియ్యపు గింజలు ఏరుకొని జీవనం సాగించేవాళ్ళు. శ్రావణాభ్రము శ్రావణ మాసపు మేఘం. సంయామి ఇంద్రియములను జయించువాడు. సవారి వాహనము. సింపులు పేలికలు. సీత తెల్లని. సిరాపేండ్లు మురికి బట్టల్లో పుట్టే క్రీములు. స్కందము కొమ్మ భాగము. హాజరు జవాబు ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పేవాడు. హార్మష్యము ఎత్తిన మేడ, ఎత్తిన మేడ, ఎత్తైన మేడ సారీ. ఇగో పర్యాయ పదాలు ఇంకో వీడియో చేస్తా, ఎందుకంటే ఇప్పటికే ఇది 24 నిమిషాలు అయిపోయింది. 20 నిమిషాలు 20 నిమిషాలు 25 నిమిషాలు అవుతుంది. అంటే గన్ని ఉన్నాయి. ఇంకా పర్యాయ పదాలు మళ్ళీ బోర్ వస్తుంది. ఈ ఒక్క 20 నిమిషాల వీడియో ఒక 2 సార్లు విన్నారనుకోండి, టోటల్గా 6th నుంచి 10th వరకు మీకు అర్థాలు బుక్కులు చదవాల్సిన అవసరం లేదు, అన్నీ ఒక జాలు ఇచ్చిండు కాబట్టి. ఓకే, నెక్స్ట్ వీడియో పర్యాయ పదాలతో వస్తా. ఓకే, మీరు మాత్రం తప్పకుండా చదువురి, లైక్ చేయర్రి అబ్బా, లైక్ చేయర్రి.
ఓకేనా? చూసిన వాళ్ళందరూ లైక్ చేయరు అబ్బా ప్లీజ్. జర ఇట్లా కష్టపడతాను, నాకు కూడా కొంచెం బూస్ట్ దొరకాలి కదా మీ నుంచి. ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను లైకులు. ప్లీజ్ దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కంటెంట్ ఉందంటే, మీకు ఏమైనా యూజ్ అవుతుందంటే, ఒక్క అక్షరం అన్నా మీకు యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాల్సిందే. ఓకేనా? Thank you for watching. Bye, take care.